Hi friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లో పాలిటెక్నిక్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థుల కోసం Ap polycet notification అఫీషియల్గా రిలీజ్ కావడం అయితే జరిగింది. ఎవరైతే అభ్యర్థులు ఈ పాలిటెక్నిక్లో జాయిన్ అవ్వాలనుకుంటే అభ్యర్థులందరూ కూడా ముందుగా ఈ పాలిసెట్ నోటిఫికేషన్కి అప్లై చేసుకొని ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్లో కనుక మీకు మంచి మార్కులు వచ్చినట్లయితే మీరు అనుకున్నటువంటి 3 years diploma కోర్సులో జాయిన్ అయ్యేందుకు మంచి కాలేజీలో సీటు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి పాలిటెక్నిక్లో జాయిన్ అవ్వాలనుకుంటే అభ్యర్థులకు కావాల్సిన అర్హతలు ఏ విధంగా ఉన్నాయి, మరి ఫీజు ఎంత కట్టాల్సి ఉంటుంది, అప్లికేషన్ చివరి తేదీ ఎప్పుడు, అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, మరి పరీక్ష తేదీ ఎప్పుడు, అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా వీడియోలో చూద్దాం. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరకు చూసే ప్రయత్నం చేయండి, కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వారికి కూడా ఇన్ఫర్మేషన్ తెలిసి అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి హెల్ప్ చేసిన వారు అవుతారు. మీరు ఇంకా ఎప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలోనే వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీరు ముందుగా అప్లికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటే అఫీషియల్ వెబ్సైట్లోకి రావాల్సి ఉంటుంది. లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేశాను. సో దాని మీద క్లిక్ చేసిన వెంటనే మీరు కూడా ఈ విధంగా అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చేయచ్చు. ఇక్కడ మీరు ముందుగా అప్లికేషన్ అప్లై చేసే ముందుగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో మనకి ఒక పీడిఎఫ్ని మనం డౌన్లోడ్ చేసుకుని చదవాల్సి ఉంటుంది. అది ఎక్కడ ఉంటుందన్న విషయం చాలా మందికి తెలియక నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. సో ఇక్కడ డౌన్లోడ్స్ అని కనిపిస్తుంది కదా, బ్రోచర్ అని ఫస్ట్ ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని మీద క్లిక్ చేసినట్లయితే మీకు పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. ఆ పీడిఎఫ్లో పాలిటెక్నిక్ లేదా పాలిసెట్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో దానిలోనే మీకు ఎలిజిబిలిటీస్ అన్ని కూడా కనిపిస్తూ ఉంటాయి. అక్కడ ఒకసారి చదవండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే మరలా యొక్క వెబ్సైట్లోకి వచ్చి అప్లికేషన్ ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవడం ఎలానో చూపిస్తాను. సో ముందుగా మనం పీడిఎఫ్ సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. పాలిసెట్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఏప్రిల్ 27వ తారీఖున కండక్ట్ చేస్తున్నారు. అది కూడా ఆఫ్లైన్ టెస్ట్ అనమాట. OMR sheet విధానంలో ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుంది. టోటల్గా ఆబ్జెక్టివ్ టైప్లో ఎగ్జామినేషన్స్ ఉంటుంది. అంటే ఒక క్వశ్చన్ ఇచ్చి 4 ఆన్సర్లు ఉంటాయి. ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ కూడా లేదు. ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా మీరు ఆన్సర్ పెట్టేయచ్చు. చూసినట్లయితే 50 క్వశ్చన్స్ వచ్చేసి మ్యాథ్స్ నుంచి, 40 క్వశ్చన్స్ వచ్చేసి ఫిజిక్స్ నుంచి, 30 క్వశ్చన్స్ వచ్చేసి కెమిస్ట్రీ నుంచి అడగడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఉంటుంది. ఈ విధంగా మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు. ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ చొప్పున కేటాయించడం జరిగింది. సో టోటల్గా 2 అవర్స్లో ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుంది, 120 మినిట్స్లో. అలాగే అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క ఎగ్జామినేషన్కి అప్లై చేసుకోవాలనుకుంటే 10th class complete చేసుకొని ఉండాల్సి ఉంటుంది ఈ సంవత్సరం లేదా ప్రీవియస్ ఇయర్స్లో ఎప్పుడైనా కానీ మీరు 10th class complete చేసుకున్న అభ్యర్థులందరూ కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకొని మీరు కనుక మంచి మార్కులు వచ్చినట్లయితే పాలిసెట్లో మంచి గవర్నమెంట్ కాలేజీలో సీటు పొంది 3 years diploma కోర్సుని కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికోసం సిలబస్ అంతా కూడా 10th class base మీద సిలబస్ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. ఒకప్పుడు పాలిసెట్కి సంబంధించి లేదా పాలిటెక్నిక్ సంబంధించి కోర్సులు కొన్ని లిమిటెడ్గా మాత్రమే ఉండేవి. సో ఇప్పుడు వచ్చేసి పాలిసెట్కి సంబంధించి దాదాపు చాలా కోర్సులను యాడ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మనం క్లియర్గా చూసినట్లయితే సో దాదాపు 31 కోర్సులను అయితే ఈ యొక్క డిప్లొమా కింద కేటగిరీలో జాయిన్ చేయడం అయితే జరిగింది. సో ఈ 31 కోర్సులో కూడా మీకు నచ్చిన కోర్సులో మీరు జాయిన్ అయ్యి ఇది కంప్లీట్ చేసిన తర్వాత, అలాగనే దీని తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ చేయాలనుకుంటే బీటెక్ చేసుకోవచ్చు, ఎంటెక్ చేసుకోవచ్చు, లేదంటే ఇందులో కూడా జాబ్ దీని మీద కూడా జాబ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధంగా పాలిసెట్ ద్వారా ఇన్ని అవకాశాలు ఉండటం అయితే జరిగింది. సో ఇక్కడ మనకి క్లియర్గా చూసినట్లయితే ఒక్కొక్క కోర్సు సంబంధించి కూడా ఇక్కడ ఒక కోర్సు సంబంధించి మనకి పర్టికులర్గా మెన్షన్ చేశారు. ఆ కోర్స్ ఏంటి, ఆ కోర్స్ తర్వాత వారికి జాబ్ ఆపర్చునిటీస్ ఏమేమి ఉంటాయి, తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ చేయాలనుకుంటే ఎలా చేయొచ్చు అనే విషయం గురించి కంప్లీట్గా 31 కోర్సెస్ సంబంధించి కూడా మనకి టేబుల్ ప్రొవైడ్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వన్ చూద్దాం, సివిల్ ఇంజనీరింగ్ అనమాట. ఈ సివిల్ ఇంజనీరింగ్ వచ్చేసి డిప్లొమాలో 3 years course ఉంటుంది. ఇందులో కనుక మీరు కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు జాబ్ ఆపర్చునిటీస్ ఏముంటాయని చెప్పి క్లియర్గా తెలియజేస్తున్నారు. గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో లేదా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లో కూడా జాబ్ పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, పబ్లిక్ హెల్త్ జాబ్స్ కావచ్చు, roads and railways, buildings, surveying, drawing, water ఇటువంటి డిపార్ట్మెంట్స్లో మీరు జాబ్స్ పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా లేదంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా కూడా మీరు యాజ్ కాంట్రాక్టర్స్గా, డ్రాఫ్ట్స్మెన్గా కూడా జాబ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. లేదు ఈ జాబ్స్ నాకు డిప్లొమా మీద వద్దు, ఇంకా హైయర్ ఎడ్యుకేషన్ చేయాలనుకుంటే బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేసుకోవచ్చు, సివిల్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ కూడా చేసుకోవచ్చు. ఈ యొక్క సివిల్ ఇంజనీరింగ్ ద్వారా ఈ బీటెక్లో ఈ రెండు కోర్సులు చేయడానికి మాత్రమే అవకాశం అయితే ఉంటుంది. సో దీని తర్వాత ఎంటెక్ కూడా చేసుకోవచ్చు. ఇంకొక కోర్సు సంబంధించి చూద్దాం, మెకానికల్ ఇంజనీరింగ్. మెకానికల్ ఇంజనీరింగ్ తర్వాత 3 years diploma course complete చేసిన తర్వాత గవర్నమెంట్ లేదా ప్రైవేట్లో జాబ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇంకా వీరికి వచ్చేసి private workshops and garages, dealings with machinery, transport, products units, అలాగే సేల్స్ ఎట్సెట్రా అటువంటి వాటిలో కూడా జాబ్స్ పొందే అవకాశం అయితే ఉంటుంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద ఇంకా కొన్ని జాబ్ ఇక్కడ ఏమేమి ఉంటాయని కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. వీటి ప్రకారం జాబ్ చేసుకోవచ్చు. బీటెక్లో వచ్చేసి మెకానికల్ ఇంజనీరింగ్ చేయొచ్చు, అలాగనే ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ ఇంజనీరింగ్ చేయొచ్చు, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేయొచ్చు, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేయొచ్చు, ఏరోస్పేస్ ఇంజనీరింగ్ చేయొచ్చు, మెకానికల్ మెరైన్ ఇంజనీరింగ్ చేయొచ్చు, ఇక మెకాట్రానిక్స్ అనేటువంటి ఇంజనీరింగ్ కూడా చేయొచ్చు అని చెప్పి క్లియర్గా తెలియజేస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇంకొక కోర్సు గురించి చూద్దాం, electrical and electronics engineering EEE అనమాట. దీనికి సంబంధించి కనుక జాబ్ ఆపర్చునిటీ చూస్తే గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో చూసినట్లయితే ఏపీ జెన్కో కావచ్చు, ట్రాన్స్కో కావచ్చు, డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ కావచ్చు, ఏదైనా కానీ గవర్నమెంట్ జాబ్స్లో మీరు జాబ్ సాధించే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే సొంతగా కూడా వైండింగ్, హౌస్ వైండింగ్ అలానే ఇంకేమన్నా ఇండస్ట్రీస్లో కూడా చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీని తర్వాత మీరు హైయర్ ఎడ్యుకేషన్ చేయాలనుకుంటే బీటెక్లో ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ మాత్రమే చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ప్రతి కోర్సు సంబంధించి కూడా మనకి టేబుల్ ప్రొవైడ్ చేశారు. సో ఒకసారి క్లియర్గా చూడండి. షెడ్యూల్ చూద్దాం. లాస్ట్ డేట్ వచ్చేసి 5/4/2024 వరకు కూడా అప్లికేషన్ ఆన్లైన్ సబ్మిట్ చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ వచ్చేసి 27/4/2024 ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు ఎగ్జామినేషన్ జరుగుతుంది. రిజల్ట్స్ వచ్చేసి మే 13th examination results మనకి అనౌన్స్ చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే అప్లికేషన్ ఫీజు కూడా మనకి మెన్షన్ చేయడం అయితే జరిగింది.
అలాగే దానికంటే ముందుగా మనకి అప్లికేషన్ సంబంధించి అప్లై చేసుకోవాలనుకున్నా లేదా హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా కూడా ఇక్కడ మనకి కంప్లీట్గా అన్ని పాలిటెక్నిక్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా హెల్ప్ లైన్ సెంటర్స్ రూపంలో ప్రొవైడ్ చేశారు. సో మీ దగ్గర ఉన్నటువంటి హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళి లేదా ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అలాగనే అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఓసీబీసీ క్యాండిడేట్స్కి 400 రూపీస్, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 100 రూపీస్ చొప్పున కూడా అప్లికేషన్ ఫీజు మనం పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే ముందుగా ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా మీ దగ్గర పెట్టుకొని అప్లికేషన్ సబ్మిట్ చేసుకుంటే మంచిది. ముందుగా ఎస్ఎస్సి హాల్ టికెట్ అయితే కంపల్సరీగా దగ్గర పెట్టుకోండి. ఎస్ఎస్సి హాల్ టికెట్తో ఏపీ వాళ్ళు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అదర్ then AP వచ్చేసి మొబైల్ నెంబర్తో కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మరి అప్లికేషన్ ఆన్లైన్ ఎలా సబ్మిట్ చేసుకోవాలో ఒకసారి క్లియర్గా చూద్దాం. సో ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ మన టెలిగ్రామ్ గ్రూప్ ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని మీరు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోండి. సో అప్లికేషన్ ఫామ్ మనం డౌన్లోడ్ ఫిల్ చేసుకోవాలనుకుంటే మరలా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో లింక్ మీద క్లిక్ చేసి మీరు మరలా అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చేయండి. ఇక్కడ అప్లికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటే ఆన్లైన్ అప్లికేషన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికంటే ముందుగా ఇక్కడ మనకి షెడ్యూల్ ప్రొవైడ్ చేశారు. దీని ప్రకారం ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. ఇంకా హెల్ప్ లైన్ నెంబర్స్ అన్ని కూడా ఇక్కడ ఇంటర్ఫేస్ అంతా కూడా కనిపిస్తూ ఉంది, ఒకసారి క్లియర్గా చూడండి. So next online application submit చేసుకోవాలనుకుంటే ఆన్లైన్ అప్లికేషన్ క్లిక్ చేయండి. మొదటగా చూపిస్తుంది మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే వారు ఎవరంటే other than SSC TS candidates అనమాట. ఇక్కడ మన ఏపీ క్యాండిడేట్స్ కాకుండా టీఎస్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవాలనుకుంటే 10th class కాకుండా ఇంకా తెలంగాణ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబర్తో వచ్చేసి ఏపీ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏపీ క్యాండిడేట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం చూద్దాం. ముందుగా మీరు 2024 అప్లికేషన్ సబ్మిట్ చేసే ముందుగా మీరు ఎస్ఎస్సి సంబంధించినటువంటి ఎలా ఎస్ఎస్సి, సిబిఎస్ఈ, ఐసిఎస్సి అని అడుగుతుంది. మీరు ఎస్ఎస్సిని క్లిక్ చేసుకోండి. ఎస్ఎస్సి క్లిక్ చేసిన తర్వాత 10th class hall ticket name enter చేయండి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి, 10th passing year ఈ సంవత్సరంలో అయితే ఈ సంవత్సరం ఇయర్ వేయండి. ఎప్పుడైతే మీరు 10th class pass అయ్యారో ఆ ఇయర్ వేసేయండి. కనిపిస్తున్నటువంటి క్యాప్చర్ కోడ్ ఏదైతే ఉంటుందో మీ యొక్క స్క్రీన్లో ఆ క్యాప్చర్ కోడ్ మీకు ఎంటర్ చేసి షో అప్లికేషన్ అని చెప్పి క్లిక్ చేసినట్లయితే మీకు అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అయిన తర్వాత అప్లికేషన్ ఫామ్లో చూపించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసేయండి. ఫిల్ చేసిన తర్వాత మీకు ఇంకా మీకు కావాల్సిన కాలేజెస్, బ్రాంచెస్, గ్రూపులు అన్ని కోర్సుకు సంబంధించినటువంటి ఆప్షన్స్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫీజు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఫీజు పేమెంట్ చేసిన తర్వాత అప్లికేషన్ కూడా ప్రింట్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో కంప్లీట్గా అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. సో తప్పనిసరిగా మరొక వీడియో చేసి అప్లోడ్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో పాలిసెట్కి సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. ఇంకా దీని గురించి మరిన్ని అప్డేట్స్ మీకు కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ వీడియో చేసి మీ ముందుకు తీసుకురావడమే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఏపీ పాలిసెట్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షేర్ చేసి వర్క్ కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Have a nice day.